పూర్తిగా కాలువని కాలుష్యం బారి నుంచి కాపాడే విధంగా మున్సిపల్ నీరు కూడా దాంట్లోకి వెళ్లకుండా మరి గౌరవ మున్సిపల్ కమిషనర్ గారు కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ అందరూ కూడా దీంట్లో ఇన్వాల్వ్ చేసాం. అందరికీ సర్వహక్కులు ఉన్నాయి. ప్రభుత్వానికి సంబంధించిన ఎంఆర్ఓతో సైతం మీరు అక్కడ కనుక వెళ్తే స్పాట్లో 10,000 రూపాయలు పైన వేస్తారు. అంటే మీరు అర్థం చేసుకోండి, నన్ను వ్యతిరేకించినా పర్లేదు, నేను మీకోసం చెప్తున్నాను, ఇదన్నీ నా కోసం కాదు, డబ్బుల కోసం కూడా కాదు. కానీ ఒక భయం అనేది ఉండాలంటే ఫైన్ అంటేనే భయపడుతున్నారు తప్ప కాళ్ళు పట్టుకున్నా ఎవరికైనా దాంట్లో మూత్ర విసర్జన చేయడం కానీ చెత్త తీసుకొచ్చి కాళ్ళలో పోయడం కానీ, మరి ఈ కాలువ నీరు లేకపోతే తాడేపల్లిలో మంచినీళ్ళు ఏం తాగుతాం, ఏలూరులో మంచినీళ్ళు ఏం తాగుతారు, నిడదవోలు పట్టణ ప్రజలు ఏం తాగుతారు, పక్కనున్న పల్లెటూర్లు ఏం తాగుతారు? ఇన్ని లక్షల మంది ఈ కాలువ మీద మనం బతుకుతున్నాం. సాగునీరు ఇది, మరి లేదా ధాన్యం పండవు, కుళ్ళు నీళ్ళు పెట్టలేము. కాబట్టి అందరూ కూడా ఈ సాగునీరుని తాగునీరుని రక్షిత మంచినీరుగా చూసి ఎవరైనా కామన్ సెన్స్తో ఆలోచించేయండి. ఎవరైనా కనుక మీరు వేస్తే మున్సిపల్ కమిషనర్కి 10,000 రూపాయలు జరిమానా విధించబడుద్ది. ఏ షాపులో అయినా చెత్త తీసుకొచ్చి అక్కడేసినా, ఇల్లు పడగొట్టి కాలువ గట్టున వేసినా, కాలువ గట్టున ఆక్రమించుకున్న పూర్తి చట్టవిరుద్ధం. కాబట్టి వీటిలన్నింటికి మీరు మన మోడల్ కాన్స్టిట్యున్సీ చేయాలంటే మన పరిశుభ్రంతో స్టార్ట్ చేయాలి. మరి మీరందరూ కూడా సహకరించాలని ఆశిస్తూ ఈరోజు గంగమ్మ తల్లి దయ వల్ల ఎవరికి ఎలాంటి హాని కలగకుండా, ఎలాంటి ఇబ్బంది కలగకుండా, ఎలాంటి రోగాలు రాకుండా, మరి జనరల్గా ప్యూరిఫై అవుతూ ఉంటే వాటర్ ప్రవాహానికి ప్యూరిఫై శక్తి ఉంటుంది, కానీ దాన్ని దాటిన కాలుష్యం మన నదిలో కలిసిపోతుంది. కాబట్టి ఆ కాలుష్యాన్ని ఆపడం కోసం ఈ ప్రయత్నం. దాంట్లో పురపాలక సంఘం నుంచి కూడా కమిషనర్ గారు ఇమీడియట్గా మరి ఎక్కడైతే ఈ ఆక్రమణలు ఉన్నాయని తీసేయమని కలెక్టర్ గారు ఆర్డర్ ఇచ్చారు. ఈ ఆక్రమణలు తీసి దాంట్లోని మరి ట్రీట్మెంట్ ప్లాంట్ పెట్టి ఆ నీరు దాంట్లో వదలాలి మనం. అప్పుడు 70% నీరు, అది కూడా సైఫన్ సిస్టమ్ ద్వారా కొంత నీరు బయటికి వెళ్ళిపోయే మార్గం ఒక 10-15 రోజుల్లో నేను ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. అందరూ సహకరించండి. ఇది నా కోసం నేను చెప్పేది కాదు, నా స్వార్థం ఏం లేదు దీనిలో, మనందరి కోసం, మనందరి ఆరోగ్యం కోసం. ఆ గంగమ్మ తల్లి దయతో ఆరతి వాళ్ళు ఇచ్చాం. అదేవిధంగా గుళ్ళో కూడా ప్రతిరోజు ఇచ్చే ఏర్పాటు, కార్తీక మాసం అంతా కూడా గంగమ్మ హారతి ఇచ్చే విధంగా బాబు.